Hi guys, welcome to our channel. ఇవాళ అయితే చక్కటి వీడియోతో మీ ముందుకు రావడం అంటూ జరిగింది. వీడియో అయితే చాలా బాగుంటుందండి. నా వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఒరిస్సాలో ఉన్నటువంటి పర్లకిమిడి దగ్గర ఉన్నటువంటి gajapati రాజు గారి కోటనైతే ఇవాళ మీకైతే చూపించబోతున్నానండి. చూడండి, కోట ఇదేనన్నమాట. మీరు చూస్తున్నారు. ఈ కోట చాలా బాగుంటుందండి. పర్లకిమిడి 1555లో స్థాపించారండి. శ్రీ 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 గౌరీచంద్ర gajapati దేవాగారి కాలంలో మద్రాసు నుండి బ్రిటిష్ వాళ్ళు ఒక నమూనా పంపించారండి, gajapati కోటలు కట్టించమని. ఆ నమూనా పంపించడం వల్ల అయితే అప్పట్లో అయితే ఈ కోటను అయితే నిర్మించడం అంటూ జరిగింది. అప్పట్లో కోట కట్టడానికి 4 లక్షల నుండి 6 లక్షల వరకు ఖర్చు అయిందండి. ఇప్పట్లో అయితే ఇలాంటి కోట కట్టాలంటే ఎంతో ఖర్చు అవుతుంది కదండి. చూడండి, మేమైతే ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ అడిగామండి, లోపల పంపించమని అడిగితే మాకైతే ఎటువంటి అనుమతి ఇవ్వలేదండి. అనుమతి ఎందుకు ఇవ్వలేదంటే ఇక్కడ ఉన్నటువంటి కోట అయితే మరి శిథిలమైపోయినటువంటి పరిస్థితి ఉంది, అందుకనే మరి లోపలైతే పంపించలేదండి. కోట అయితే చాలా బాగుందండి. బయట నుండి అయితే ఆ వీడియో అయితే తీయడం జరిగింది. చూడండి, కోట అయితే ఈ విధంగా ఉంది. శ్రీ శ్రీ కృష్ణచంద్ర gajapati నారాయణ గారైతే ఇక్కడ మొట్టమొదటిగా మరి రాజుగా అయితే పరిపాలించడం జరిగింది. ఈ కోట 1835లోని ఈ కోట అయితే స్థాపించారండి. అంతే మొదలు పెట్టారన్నమాట కట్టడము. చూడండి, ఎప్పుడు పూర్తి చేశారో తెలియదండి. ఇక్కడ పర్లకిమిడిలో కొమ్ము బొమ్మలకు ప్రసిద్ధి అన్నమాట. కొమ్ముతో అయితే బొమ్మలంటే వేసేవాళ్ళండి. మరి నెక్స్ట్ టైం అయితే ఒకవేళ ఇలాంటి కోటకి ఇక్కడ వెళ్తే ఒకవేళ అనుమతి ఉన్నట్లయితే లోపలైతే ఏ విధంగా ఉన్నదైతే నేనైతే చూపిస్తానండి. వర్షాలు వచ్చినప్పుడు పిడుగులు పడకుండా ఉండడానికి, ఈ కోట పైన పడకుండా ఉండడానికి రెండు మ్యాగ్నెట్ల కోట పైన అమర్చి ఉంటారండి. పిడుగులు పడేటప్పుడు ఆ రిఫ్లెక్ట్ చేయడానికి ఈ కోట పైన మ్యాగ్నెట్లు అమర్చి ఉన్నారండి. ఇది చూడడానికి చాలా బాగుంటుందండి. పక్కన ఉన్నటువంటి bn palace రాణిగారి గురించి కట్టినటువంటి కోటను కూడా అయితే మీకైతే చూపిస్తాను నెక్స్ట్ టైం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఓకేనా.